ఎంత మనం మ్యాక్సిమము రేపు ఎల్లుండి మార్నింగ్ నుంచి, రేపు నైట్ నుంచి ఎల్లుండి సాయంత్రం వరకు
ఎల్లుండి మార్నింగ్ బ్లాక్ చేసుకుందామంటే మనం బస్సు కూడా ఇట్టే పెట్టుకోవచ్చు.
ఆ రోడ్లో కూడా పెద్దగా ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది ఏం లేదు.
అదే ఎగ్జిస్టింగ్ రోడ్ ఏం కాదు, మెయింటెనెన్స్ కోసం అంతే.
నీకు కాదమ్మా, పర్ఫెక్ట్ పిక్చర్ చెప్పు నాకు. ఇప్పుడు ఆ రోడ్డు బ్లాక్ చేసినా మనకి ఇబ్బంది లేదు. మనం ఆ రోడ్ బ్లాక్ చేస్తే బెటర్ పిక్చర్ ఉంటుందా అరేంజ్మెంట్స్లో?
బెటర్ పిక్చరే ఉంటుంది సార్.
లేదు, అది కాకుండా ఇక్కడికి వెనకేసుకుంటే బెటర్ ఉంటుంది.
అక్కడ వేసుకుంటేనే బెటర్గా ఉంటుంది.
ఏది ఆ రోడ్డు బ్లాక్ చేసుకుంటే,
ఒకటే లెవెల్లో అయిపోద్ది మనకి.
అక్కడ వేసుకొని అటువైపు ఫేసింగ్, అటువైపు
ఆ రోడ్డు బ్లాక్ చేసుకుంటే
ఫేసింగ్ మనకి స్ట్రైట్ వస్తుంది సార్.
ప్లేస్ చాలు,
వెహికల్ వచ్చి ఇక్కడికి వచ్చేస్తుంది, చెట్టు కిందకి వచ్చేస్తుంది.
ప్లేస్ చాలు. ఇక్కడ తక్కువ ఉంది, ఇక్కడ స్టేజ్ ముందర ప్లేస్ తక్కువ వస్తుంది.
అంటే ఆ రోడ్డు బ్లాక్ చేసి అట్లా కంటిన్యూ చేద్దామంటారా?
మనం ఇంకా వెళ్ళిపోవచ్చు నేరుగా, అటు వెళ్ళిపోవచ్చు.
ముందుకు లాస్ట్ జిల్లెడు చెట్టు వరకు వెళ్ళి
ప్లేస్ తక్కువ ఉంది,
ప్లేస్ తక్కువ ఉంది, ఇవన్నీ కట్టెలు నాటేసినారు.
అది ఎంత ఏరియా కావాలి?
మనకి మొత్తం 500 ఫీట్ కావాలి,
ఇది ఎక్కువ ఉంది.
500 feet.
Road లేకపోయేదానికైతే వాళ్ళంతా వెళ్ళిపోతా
500 feet road నుంచి ఉంటుంది.
500 ఫీటు
రోడ్ నుంచి ఆ లాస్ట్ పెట్టి
ఇది మాత్రమే మనం ఇక్కడ పెడితే మనకు తక్కువ అవుతుంది.
సెంటర్లో రోడ్ బ్లాక్ చేసి
including stage 500 feet
including stage with బస్తో కలిపి. లేదు బస్సు ఇక్కడ పెట్టుకుంటే,
సరిపోతుంది. ఇంక్లూడింగ్ స్టేజ్
బస్ ఇటు పెట్టుకోవచ్చు.
బస్ ఇక్కడ పెట్టుకొని మనం గ్రీన్ రూమ్ ఇక్కడ అరేంజ్
బస్తో కలిపి 500 అడుగులు అంటే సరిపోతుంది.
దాన్ని ఎక్కడ చూసేస్తాను చూడండి.
చేసుకుంటే మనకు సరిపోతుంది.
కాదులే, అట్లా కాదు, అట్లా కాదులే. ఒకవేళ గ్రీన్ రూమ్ ఇక్కడ పెట్టుకున్నా కూడా ఈ రోడ్డు పైకి ఎక్కేకి యాక్సెస్ ఉంది నాకు. అక్కడ కొంచెం చేసి చదువు
మనం ఇది గ్రీన్ రూమ్కి this is the right place.
అటువైపు వస్తుంది, చదును చేయాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే క్లీన్ చేసేది గలీ డర్టీగా ఎక్కువ కాదు ఇది.
అవును సార్,
ఇది అది రెడీ చేసుకున్నాము.
రెడీ చేసుకో.
నువ్వు స్టేజ్ అక్కడ నుంచి ఎట్లా చేసుకుంటావు చూడు.
ఇక్కడ నుంచి సరిపోద్ది సార్ మాకు. ఇక్కడ నుంచి అయితే మనకి 400, 350 ఫీట్ 400 వస్తుంది, సరిపోద్ది.
కాదు చక్ర,
చక్ర అన్న
అది కాదమ్మా, చెట్టు మీద చెట్టు వదిలేసి
మీరు చూసుకుంటారా
మేము ఉంటాం ఇక్కడ.
ఓకే సార్.
చక్ర వాళ్ళకి అది మాత్రం ఉంది, మీరు ఈడ చూసుకోండి, ఈడ
కానీ ఫేసింగ్ మనం స్ట్రైట్ పెట్టుకుంటాం.
స్ట్రైట్.
చూసుకోండి.
మరి చెట్టు వదిలేసి మళ్ళీ 100 అడుగులు వదిలేసి మళ్ళీ 300 అడుగులు వేసి
ఓకే, ఇక్కడ నుంచి మనం ఇదే స్ట్రైట్ లైన్ పెట్టుకుంటాము.
స్ట్రైట్.
మనకి అక్కడికి వ్యూ పాయింట్ అయిపోతుంది. మనకి బస్ మాత్రం పైకి వచ్చేస్తుంది. Okay sir.
రామ్మ, నీ పేరేం పేరు?
Gunasekhar.
Gunasekhar గారు. చంద్ర ఉంటాడు.
Okay sir.
ఆ సార్కి ఏదైనా నీకు ఏదైనా కావాల్సిన ఆ సార్ నెంబర్ తీసుకో.
Okay
ఇక్కడ లోకల్గా అసిస్టెన్స్ ఏం కావాల్సిందా, ఏ సపోర్ట్ కావాల్సిందా గ్రౌండ్ లెవెల్లో ఈయన ఫోన్ చేయి.
శివ,
okay sir.
ఇక్కడే దగ్గరలో ఉంటాడు, కోఆర్డినేట్ చేస్తాడు. They will do it for నీకు చేసి పెడతారు.
Okay sir.
ఏముంది, నీ నెంబర్ ఇచ్చేసి ఆయన నెంబర్ తీసుకో.
నేను నీకు వాట్సాప్ పెడతాను.
మీరు కొంచెం కోఆర్డినేట్ చేసి ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటే గంగిరెడ్డితో కోఆర్డినేట్ చేయండి.
సార్ మనకి మెయిన్ థింగ్ ఏంటంటే మనకి ఫస్ట్ కావాల్సింది ఎల్ఈడి ల్యాంప్స్, జనరేటర్ కానీ వస్తే మనం ఇప్పుడే వర్క్ స్టార్ట్ చేసేస్తాం.
అవి ఇప్పుడు తెస్తారు, ఇప్పుడే చేపిస్తారు, చేస్తారు.
ఓకే.